శ్రీ భగవానువాచ. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు.
భగవానుడు చెప్పాడు, ఓ పార్థ, నామీదే ఆసక్తి గల మనసుతో నన్నే ఆత్మస్వరూపుడిగా ఆశ్రయించి యోగాన్ని అభ్యసిస్తూ అనుమానం లేకుండా నన్ను పూర్తిగా ఎలా తెలుసుకోగలవో చెప్తాను విను.
జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యజ్ఞాతవ్యమవశిష్యతే.
దేనిని తెలుసుకున్న తర్వాత ఇక ఈ ప్రపంచంలో తెలుసుకోవలసింది మరొకటి మిగిలి ఉండదో అలాంటి విజ్ఞాన సహితమైన తత్వజ్ఞానాన్ని నీకు సంపూర్ణంగా చెప్తాను.
మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః.
వేల మంది మనుషులలో ఏ ఒక్కడో మోక్షసిద్ధి కోసం ప్రయత్నిస్తున్నాడు. అలా ప్రయత్నించిన వారిలో ఎవరో ఒకరే నా యథార్థ స్వరూపాన్ని తెలుసుకుంటున్నారు.
భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్.
ఓ మహాబాహు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం అని నా ప్రకృతి ఎనిమిది విధాలుగా విభజించబడింది. ఈ ప్రకృతిని అపరా ప్రకృతి లేక జడ ప్రకృతి అని అంటారు. ఇది కాక ఈ ప్రపంచాన్నంతా ధరించే మరో ప్రకృతి కూడా ఉంది. అదే నా జీవరూపమైన పరాప్రకృతి లేదా చేతన ప్రకృతి అని తెలుసుకో.
ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా.
సమస్త ప్రాణులు అంటే జడ చేతనాలు పర అపర ప్రకృతుల వల్లనే ఉత్పన్నం అవుతున్నాయి. నేనే సమస్త ప్రపంచ ఉత్పత్తికి, లయకు అంటే పుట్టుకకి, లీనమవటానికి మూల కారణం అని తెలుసుకో.
మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ.
ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైనది ఇంకోటి లేదు. దారంలో మణుల్లా ఈ సమస్త ప్రపంచం కూర్చబడింది.
రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు.
ఓ అర్జున, నీటిలోని రుచిని నేనే. సూర్యచంద్రుల కాంతి, సమస్త వేదాలలోని ఓంకారం, ఆకాశంలోని శబ్దం, మనుషులలోని పరాక్రమం నేనే.
పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ. జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు.
భూమి మీది సుగంధం, అగ్నిలోని తేజస్సు నేనే. సమస్త ప్రాణుల్లోని జీవం అంటే చైతన్యం లేదా ఆయువు, అలాగే మునులు చేసే తపస్సు నేనే.
బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం. బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం.
ఓ అర్జున, సమస్త ప్రాణులకి నన్ను శాశ్వతమైన బీజంగా అంటే కారణంగా తెలుసుకో. బుద్ధిమంతుల్లోని ప్రజ్ఞ అంటే వివేకం, తేజోవంతుల్లోని తేజస్సుని నేనే.
బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ.
ఓ భరతశ్రేష్ఠ, బలవంతులలో కామరాగరహితమైన బలాన్ని నేనే. సమస్త ప్రాణులలో ధర్మానికి విరుద్ధము కాని అంటే శాస్త్రసమ్మతమైన కామాన్ని నేనే.
ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి.
సాత్విక, రాజసిక, తామసిక గుణాలు నా వల్లే కలుగుతున్నాయని తెలుసుకో. కాని నిజానికి వాటిలో నేను గాని నాలో అవి గాని లేవు. అంటే నేను త్రిగుణాతీతుడిని.
త్రిభిర్గుణమయైర్భావైరేభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం.
ప్రపంచం మొత్తం ఈ మూడు గుణాల చేత అంటే సత్వరజస్తమో గుణాల చేత మోహం చెందుతోంది. కాబట్టి త్రిగుణాలకి అతీతుడిని శాశ్వతుడిని అయిన నన్ను ఆ ప్రాణులు తెలుసుకోలేకపోతున్నారు.
దైవీ హ్యేషా దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
నా మాయ త్రిగుణాత్మకమైనది, అలౌకికమైనది. ఈ మాయని అధిగమించటం అంటే దాటడం సాధ్యం కాదు. ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే శరణు పొందుతారో వారు ఈ మాయని దాటి సంసార సముద్రం నుంచి బయటపడగలరు.
నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞాన ఆసురం భావమాశ్రితాః.
మాయ చేత అపహరించబడిన జ్ఞానం కలవారు, అసుర స్వభావం కలవారు అంటే రాక్షస స్వభావం కలవారు, నరులలో అధములు, దుష్కర్మలని చేసే మూర్ఖులు నన్ను భజించరు.
చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ.
ఓ భరతశ్రేష్ఠ అర్జున, శుభకర్మలని చేసి సుఖ సంపదలని కోరుకునేవారు అంటే అర్ధాదులు, శారీరక మానసిక సంతాపాలకి గురైన ఆర్తులు, ఐహిక విషయాలపై ఆసక్తిని వదిలి పరమాత్మ తత్వజ్ఞానాన్ని పొందాలనుకునేవారు అంటే జిజ్ఞాసువులు, పరమాత్మ ప్రాప్తిని పొందిన జ్ఞానులు అనే నాలుగు రకాలైన భక్తులు నన్ను భజిస్తున్నారు అంటే పూజిస్తున్నారు.
తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏక భక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థమహం స చ మమ ప్రియః.
ఈ నలుగురు భక్తులలో సదా పరమాత్మ మీదే భక్తి కలవాడైన జ్ఞాని శ్రేష్ఠుడు. ఎందుకంటే యథార్థంగా పరమాత్మ తత్వాన్ని తెలిసిన జ్ఞానికి నేను ఇష్టుడిని, అతను కూడా నాకు ఇష్టుడు.
ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం.
ఈ నలుగురు భక్తులు ఉదారులే, అంటే భగవంతుని మీద విశ్వాసం ఉంచి సదా అతనినే సేవిస్తూ ఉండేవారు. కాని జ్ఞాని అయినవాడు నా స్వరూపమే అని నా అభిప్రాయం. ఎందుకంటే అలాంటి భక్తుడు తన మనస్సుని బుద్ధిని నా మీదే స్థిరంగా ఉంచి పొందదగిన వాటిలో సర్వోత్తమమైనదిగా నన్నే ఎంచి ఆశ్రయిస్తాడు.
బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః.
అనేక జన్మల తర్వాత భగవత్తత్వాన్ని తెలుసుకున్న జ్ఞాని అంతా వాసుదేవమయమే అని భావించి నన్ను శరణు పొందుతాడు. అలాంటి మహాత్ముడు లభించటం చాలా అరుదు.
కామైస్తైస్తైహృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతాః స్వయా.
నానా విధాలైన భోగవాంఛలతో కూరుకుపోయిన వారి జ్ఞానము హరింపబడుతుంది, అంటే దొంగిలించబడుతుంది. వారు తమ స్వభావాలతో ప్రేరేపింపబడి ఆయా నియమాలని పాటించి ఇతర దేవతలని ఆరాధిస్తున్నారు.
యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం.
ఏ ఏ భక్తుడు ఏ ఏ దేవతా రూపాన్ని శ్రద్ధతో పూజించాలని కోరుతున్నాడో వారికి ఆయా దేవతల మీదే భక్తి శ్రద్ధలు స్థిరంగా ఉండేలా నేను చేస్తున్నాను.
సతయా శ్రద్ధయా యుక్తస్తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్.
అటువంటి భక్తుడు భక్తి శ్రద్ధలతో ఆయా దేవతలని పూజిస్తున్నాడు. నా అనుగ్రహంతో ఆ దేవతల ద్వారా కోరిన భోగాలని పొందుతున్నాడు.
అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తాయాంతి మామపి.
కాని ఆ అల్పబుద్ధులు అంటే భోగాలని కోరే భక్తులు కోరే ఫలాలు అంటే భోగాలు నశించేవి. దేవతలని పూజించేవారు దేవతలనే పొందుతారు, కాని నా భక్తులు నన్నే పొందుతారు.
అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం.
శాశ్వతమైన సర్వోత్తమమైన పరాప్రకృతి లక్షణమైన నా తత్వాన్ని అవివేకులు తెలుసుకోలేరు. ఇంద్రియాలకి మనసుకి కనపడని నన్ను సామాన్య వ్యక్తిగా భావిస్తున్నారు.
నాహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం.
యోగమాయతో కప్పబడిన నేను అందరికీ కనిపించను. అవివేకులు నన్ను జన్మరహితునిగా అంటే చావు పుట్టుకలు లేనివాడిగా, శాశ్వతునిగా అంటే నాశనం లేనివాడిగా తెలుసుకోలేరు.
వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓ అర్జున, గడచిన, వర్తమాన, భవిష్యత్ కాలాలకి చెందిన చరాచర ప్రాణులన్నీ నాకు తెలుసు. నన్ను మాత్రం ఎవరూ తెలుసుకోలేరు.
ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
ఓ భరతవంశీ, ఓ పరంతప, సమస్త ప్రాణులు రాగద్వేషాల వలన కలిగే సుఖదుఖాల ప్రభావంతో అంతులేని వ్యామోహంలో పడిపోతున్నారు.
येషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః.
కాని నిష్కామ భావంతో పుణ్యకర్మలను చేసేవారి పాపాలు నశిస్తాయి. వారు రాగద్వేషాల నుంచి పుట్టిన సుఖదుఖాలనే ద్వంద్వరూపాల నుండి విముక్తులవుతారు. దృఢ నిశ్చయం కలిగిన అటువంటి భక్తులు నన్నే సేవిస్తారు.
జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నమధ్యాత్మం కర్మ చాఖిలం.
ఎవరైతే నన్ను ఆశ్రయించి జరామరణాలు అంటే వార్ధక్యం, మరణాల నుండి విముక్తికై ప్రయత్నిస్తున్నారో వారు ఆ పరబ్రహ్మను, సంపూర్ణమైన ఆధ్యాత్మాన్ని, అలాగే సంపూర్ణ కర్మను తెలుసుకుంటారు.
సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః.
అధిభూత, అధిదైవ, అధియజ్ఞాలతో కూడిన నన్ను మరణ సమయంలోనైనా తెలుసుకునేవారు నిశ్చల బుద్ధి గలవారై నన్నే చేరుతారు.